నమస్తే, నేను మీ Roopakala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు మన తెలంగాణలోని అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని చూపించబోతున్నాను. అదే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది మనకు హైదరాబాద్ నుంచి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట వెళ్ళే రోడ్లో రైట్ సైడ్కి మనకి ఈ టెంపుల్ కనిపిస్తుంది. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ శివారులోని మానేపల్లి హిల్స్పై మానేపల్లి దంపతులు రామారావు విజయలక్ష్మి సారథ్యంలో నిర్మించిన స్వర్ణగిరి పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాణప్రతిష్ఠ చిన్న జీయర్ స్వామి చేతుల మీదుగా జరిగింది. ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణం చేసిన కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం రూపుదిద్దుకుంది. తిరుమలలో అలిపిరి దగ్గర వెంకటేశ్వర స్వామి వారి పాదాలు లాగే ఇక్కడ కూడా మనం వెంకటేశ్వర స్వామి వారి పాదాలు దర్శించుకోవచ్చు. పాదాల దగ్గర నుంచి గుడికి పైకి ఎక్కి వెళ్ళే మెట్లు ఉన్నాయి. కార్ పార్కింగ్కి పెద్ద ప్లేస్ ఉందండి. అక్కడ మనం కార్ పార్కింగ్ చేసి మెట్లు ద్వారా వెళ్ళగలిగిన వాళ్ళు నూట ఎనిమిది మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. మాతో పాటు మా అత్తయ్య గారు కూడా వచ్చారు. ఆవిడ ఎక్కలేరు కాబట్టి మేము ఇట్లా ఈ రూట్లో, ఇప్పుడు మీరు చూస్తున్న రూట్లో వెనకాలకి వెళ్తే అక్కడ వెనకాల కూడా ఒక కార్ పార్కింగ్ ఉంటుంది. అండ్ అక్కడ మనము లోపలికి వెళ్ళే దానికి ఇంకొక ద్వారం ఉంటుంది. సో అక్కడి నుంచి మనం ఎక్కువ మెట్లు లేకుండా పెద్దవాళ్ళందరూ కూడా ఈజీగా వెళ్ళొచ్చు. ఓన్ వెహికల్స్ లేని వాళ్ళ కోసం బ్యాటరీ వెహికల్స్, వీల్ చైర్స్ సదుపాయం కూడా కల్పిస్తున్నారు. ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలతో, సువిశాలమైన మండపాలతో, ఫైవ్ అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయంలో సుమారు ట్వెల్వ్ అడుగుల పన్నెండు అడుగులు ఎత్తైన విగ్రహ రూపంలో మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు ఈ క్షేత్రంలో. ఈ క్షేత్రం తెలంగాణలోని అతిపెద్ద వెంకటేశ్వర స్వామి వారి ఆలయంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ బిల్డింగ్లో మనకి భోజనశాల ఉంటుంది. ప్రజెంట్ అయితే అక్కడ భక్తులకి, అక్కడ పనిచేసే వాళ్ళకి భోజనాలు సదుపాయం అక్కడ ఉంది. త్వరలో భక్తులకి కూడా భోజన సదుపాయాలు అక్కడ ఏర్పాటు చేయవచ్చు ఫ్యూచర్లో. లోపలికి వెళ్ళడానికి దర్శనం కోసం మనకి యాభై రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయల టికెట్లు అమ్ముతున్నారు. మనకు ఏ టికెట్ కావాలో మనం ఆ టికెట్ ఇక్కడ చూపిస్తున్న కౌంటర్స్లో తీసుకొని లోపలికి దర్శనం కోసం ఈ దారి గుండా వెళ్ళాలి.
టికెట్ కౌంటర్ పక్కనే ప్రసాదాల కౌంటర్ కూడా మనకి ఉంది. శ్రీవారితో పాటుగా శ్రీ పద్మావతి దేవి, శ్రీ గోదాదేవి, శ్రీ మదన గోపాలస్వామి, శ్రీ గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్య ఉపాలయాలు నిర్మించారు. ఎండకి భక్తుల కాళ్ళు కాలకుండా మొత్తం అంతా కూడా రెడ్ కార్పెట్స్ అనేవి వేయడం జరిగింది. దేవాలయ ఆవరణలో మనోభిష్ట ఫలకం ప్రత్యేక ఆకర్షణ. భక్తుల విన్నపాలు దీని ద్వారా స్వామివారికి అనుసంధానమవుతాయని అన్నారు. ఇక్కడ మనకి పెద్ద పుష్కరిణి కూడా ఉన్నది. నాలుగు దేవ నాలుగు వేదాలకు ప్రతీకలైన వేదమూర్తుల విగ్రహాలు మధ్యలో పెద్ద జలనారాయణ మూర్తి ప్రతిష్ఠించారు పుష్కరిణిలో. ఐదు అంతస్తుల విమాన గోపురంతో కూడిన గర్భాలయంలో మనం పన్నెండు అడుగులు ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని దర్శించుకోవచ్చు. ఇరవై ఏడు అడుగుల ఏకశిల ఆంజనేయ స్వామి వారి దివ్యమూర్తిని మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా సుమారు ఒకటిన్నర టన్నుల భారీ కంచుగంట భక్తుల భక్తుల ప్రార్థన శ్రీవారికి చేరేందుకు భక్తులు మోగించుటకై విజయగంటను జయగంట మండపంలో నెలకొల్పారు. లోపల శ్రీవారిని మనకు కావలసిన కోరిక కోరుకుని బయటికి వచ్చి ఈ జయగంట ఒక్కసారి మోగించాలి. మన కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి దర్శనం చేసుకొని ఈ జయగంట రెండుసార్లు మోగించాలి అని ఇక్కడి వాళ్ళు చెప్పారు. మనం కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయంట. ఇక్కడ నలభై అడుగుల ఎత్తైన రథాన్ని కూడా రూపొందించారు. ఇక్కడ మాడవీధులలో ఈ రథోత్సవం జరుగుతుంది. ఇక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంది. కొండ మీద చల్లని గాలి వీస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా వచ్చి దర్శించుకోదగ్గ ఆలయం ఇది. మన హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంది. ఒక వీకెండ్ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ తప్పకుండా ప్లాన్ చేసుకోవచ్చు. మీరు కూడా వచ్చి ఈ ఆలయాన్ని దర్శిస్తారని అనుకుంటున్నాను. మరొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి.